ఇచ్చాడు. మరోసారి మీతో మాట్లాడడానికి నాకెంతో సంతోషముగా ఆనందంగా ఉందని తెలియజేస్తున్నాను. ఈ సమయంలో మనము ప్రతిరోజు ప్రార్థన చేస్తాం. ప్రతి క్రైస్తవునికి ఉండవలసింది ప్రార్థన. ప్రార్థన లేకపోతే మనము ఏ విధమైన ఫలితాన్ని పొందలే పొందలేమని దేవుని వాక్యం చెప్తుంది. ప్రార్థనా శక్తి ప్రతి ఒక్కరికి కూడా అవసరమై ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన అనగా దేవునితో చెప్పుకోవడం, ప్రార్థన అనగా దేవునితో మాట్లాడడం, ప్రార్థన అనగా ప్రతి అవసరతను దేవునితో చెప్పుకోవడం, ప్రార్థన అనగా బ్రతిమాలుకోవడం, ప్రార్థన అనగా దేవునితో సహవాసము చేయడం. కాబట్టి ప్రార్థన అనేది ప్రతి ఒక్కరికి కూడా ప్రాముఖ్యమైనదని దేవుని లేఖనము తెలియజేస్తున్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన ప్రార్థన అనేది ప్రతి క్రైస్తవుడికి కూడా ఒక ఆయుధము వంటిది. సాతాను శక్తులను ఎదిరించడానికి, నీ బలహీనతలను పోగొట్టుకోవడానికి, నీ యొక్క బాధలు పోగొట్టుకోవడానికి ప్రభువుతో మాట్లాడే మాట్లాడడానికి ప్రార్థన అనేది ప్రతి ఒక్కరికి కూడా అవసరమై ఉన్నది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ప్రార్థన ప్రార్థనలో ఉండవలసిన అంశాలు ఏమిటి? ప్రతి ఒక్కరూ ప్రార్థన చేస్తారు, కానీ ప్రార్థనలో ముఖ్యంగా కొన్ని విషయాలు మనము దేవుని దగ్గర ఉంచాలి. అవి ఏమిటంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటగా స్తుతి అనేది ఉండాలి. నీవు చేసే ప్రార్థనలో స్తుతి, దేవుని దేవుణ్ణి స్తుతించడము అనేది ఉండాలి. రెండవదిగా కృతజ్ఞత అనేది అవసరమై ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మొదటగా స్తుతి స్తుతిస్తూ ప్రార్థన చేయాలి. రెండవదిగా కృతజ్ఞత కలిగి దేవుడు మన పట్ల చేసిన మేలులను బట్టి, మనము పొందుకున్న మేలులను బట్టి దేవుని పట్ల కృతజ్ఞత అనేది చాలా అవసరమై ఉన్నది. కాబట్టి ప్రార్థనలో ఉండవలసిన అంశము స్తుతి ఉండాలి, రెండవదిగా కృతజ్ఞత ఉండాలి, మూడవదిగా ప్రాముఖ్యమైనది ఏమిటంటే మన పాపాన్ని మనము ఒప్పుకునేవారిగా ఉండాలి. ప్రార్థన చేస్తాం, కానీ మన పాపాలను మాత్రం మనము ఒప్పుకోం.
మన పాపాలని కప్పుకుంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన పాపాలని కప్పుకో కప్పిపుచ్చుకోవడం కాదు, మన పాపాలని ఒప్పుకోవాలి. ప్రభువు దగ్గర ఒప్పుకొని, ప్రభువా నేను పాపిని, నేను ఇక మీదట పాపము చేయకుండా ఉండినట్లు నాకు మంచి జ్ఞానాన్ని కలుగు చేయమని మన ప్రార్థనలో పాపాన్ని ఒప్పుకునే మనస్సు మనకు ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, తర్వాత నాలుగవదిగా చూసినట్లయితే మన అవసరతలు ఏమైతున్నాయో అవి ప్రార్థనలో ఉండాలి. ఏదైనా కావచ్చు నీ అవసరం. ఒకవేళ నీకు అనారోగ్యం ఉందేమో, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వమని మన అవసరత దేవుణ్ణి అడగాలి. సమస్యలతో బాధపడుతున్నవేమో, నీవు ఆ సమస్యల నుంచి విడుదల పొందాలని దేవుణ్ణి అడగాలి. ఒకవేళ శోధనలో ఉన్నవేమో, ప్రార్థించినప్పుడు ఆ అవసరతను బట్టి నీవు దేవుని దగ్గర ప్రభువా నేను ఈ శోధనలో ఉన్నానని దేవుణ్ణి అడిగినట్లయితే ఆ శోధన నుంచి నీవు విడిపించబడతావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతేకాకుండా ఐదవదిగా ఇతరుల కొరకు విజ్ఞాపన చేయాలి. మనం ప్రార్థన చేసినప్పుడు మన కొరకే కాకుండా ఇతరుల కొరకు కూడా విజ్ఞాపన చేసేవారుగా ఉండాలని ప్రభు దేవుని వాక్యం చెబుతూ ఉంది. కాబట్టి ప్రార్థనలో ఉండవలసిన మరొక అంశం ఏమిటంటే ఇతరుల కొరకు ప్రార్థించాలి. అప్పుడే నీ ప్రార్థన ప్రభువు అంగీకరిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతేకాకుండా ప్రార్థనలో ఉండవలసిన మరొక అంశం ఏంటంటే ఆ వాగ్దానం.
ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము మాకు వచ్చును గాక.
వాగ్దానాన్ని ఎత్తి పట్టుకోవాలి. ప్రభువా, నీవు నాకు చేసిన వాగ్దానాన్ని నాకు దయచేయి.
దేవా, ఈ దినమంతా నీవు సెలవులో సాగిన నీ రెక్కల నీడను మమ్మలను భద్రపరిచి ఏ శోధనలు రాకుండా కాపాడినందుకు నీకు స్తోత్రములు.
నా పట్ల నువ్వు నన్ను ఎన్నుకున్నావు, నీ బిడ్డగా నన్ను పిలుచుకున్నావు. నా పట్ల నువ్వు ఎటువంటి కార్యము చేయదలుచుకున్నావో, నా పట్ల ఎటువంటి వాగ్దానాన్ని నువ్వు కలిగి ఉన్నావో అది నాకు దయచేయని ప్రార్థనలో మనము అడిగేవారిగా ఉండాలి.
మా పనులందు, మా ప్రయాణములందు తోడుగా ఉండి నడిపించినందుకు నీకు స్తోత్రములు.
దేవునికి స్తోత్రం.
దేవా, ఈ రాత్రి యందు నీవు మాకు తోడుగా ఉండమని మేము విశ్వసిస్తుండగా మాకు మంచి నిద్ర దయచేయము.
అంతేకాకుండా ప్రార్థన చేసినప్పుడు మనము మన ప్రార్థన ఎలాగ ఉండాలంటే ఆత్మపరమైన నడిపింపు కలిగి ఉండాలి. మనం ఏముండాలి?
దొంగల వలన కానీ, విషపురుగుల వలన కానీ, చెడ్డ కలలు రాకుండా మమ్మల్ని కాపాడుము.
ఆత్మపరమైన నడి నడిపింపు మనలో ఉండాలి.
నీ సన్నిధి మాకు తోడుగా ఉంచి నడిపించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామం బట్టి వేడుకొని ప్రార్థించుతున్నాము తండ్రి, ఆమేన్.
కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ అంశాలన్నీ కూడా మనం కలిగి ప్రార్థన చేస్తే మన ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరోసారి జ్ఞాపకం చేసుకుందాం. ప్రార్థనలో ఉండవలసిన అంశాలు ఏమిటంటే స్తుతి ఉండాలి, కృతజ్ఞత ఉండాలి, పాపమును ఒప్పుకునే మంచి మనస్సు ఉండాలి.
భయపడవద్దు, నన్ను మాత్రముంచుము, అప్పుడు నీవు స్వస్థపరచబడుదువు.
మన అవసరతల కొరకు ప్రార్థన చేయాలి. ఇతరుల కొరకు విజ్ఞాపన ప్రార్థన చేయాలి. వాగ్దానములు ఎత్తిబట్టి ప్రార్థన చేయాలి. ఆత్మ నడిపింపుతో ప్రార్థన చేయాలని దేవుని వాక్యము చెప్తుంది. కాబట్టి అటువంటి అంశాలు మన ప్రార్థనలో చేర్చుకుందాం. దైవ దీవెనలు పొందుకుందాం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక.